అక్కగాళ్ళ కాడదేవుడు అక్క నీ బండ్ల మందనక్క నాయకు, నీ అంత మందలతో నాయక, నేను అవ్వలేని కొరకు నాక నేనున్నాను, అయ్యలేని కోరలక్క నాయక, అక్క ఒకనాడు దిగిన ఊరా నాయకు, వరదలయ్య అందుగానే నాయక, కన్నది దూరమదేవి నాయకు, కని భూమి మీద నాయక, అత్తవల్ల దూరలేదే నాయకు, అత్తవల్ల దూరలేదే నాయక. అక్క గాలి గాలిదేవి మరి మొదనాడు దినం అక్క వరదలయ్య నాది జగతి నగరకొండ పట్టణం అమ్మగారి పట్టణం లోపల నా తల్లి సూరవ్వ గర్భాన నేను పుట్టక ముందు మా మానమామల భూపతి తోటి నా తల్లి సూరవ్వకు 12 12 24 ఏళ్ళ పోతగారున్నదే అక్కమా. నా మానమామ బట్టి చిన్ననాడు నా తల్లి సూరవ్వదేవి మరుపట్నం కట్టుకొని నా తల్లి గర్భాన నేను ఈ అబ్బగరంత పిండమని నేను పుట్టక ముందు నుంచే మానమామకు నా తల్లి సూరవ్వకు 24 ఏళ్ళ పగలున్నది. నా తల్లి గర్భాన నేను పుట్టక ముందు నా తల్లి సూరవ్వదేవి అది కోటి నోములు నోమి నాయకు, కోటి నోములు నోమి నాయక, అక్క కొల్లారు బళ్ళు కడితే నాయకు, అదిగేనో మూలు నోమి నాయక, 66 బళ్ళు కడితే నాయకు, సూరమ్మ గర్భాన నేను పుట్టినా, అయ్యో నా తల్లి గర్భాన నాయకు, అన్న నేను పుట్టినాక నాయక, రాతరాల బాలు కాదు నాయకు, ఆ కింద ఊర వాళ్ళు కాదే నాయక. మరే ఏ గడియల తల్లి దూరవలని గల్లలో నొట్టరాసిన బ్రహ్మదేవుడు ఏ గీత గీత గీసిండో గాని నా మానమామల భూపతి ఆనాడు ఏయబట్టే అక్కమంగాలి. నా తల్లికి నేను దూరమైన నాయకు, అవ్వలోకం ఎట్ట ఉంటుందో దూరపోతి, అవ్వ పక్కన నేను అన్నబోతున్నా అవ్వ ప్రేమ ఎంత ఉంటుందో గుర్తులేదు. నేను అవ్వ పాలు తాగలేదే నాయకు. నా తల్లి దూరం దేవి పొద్దున్న ఎట్టుంటుందో నాకు గుర్తులేదు. నా తల్లి పాలు ఎట్టుంటుందో నాకు తెలియదు. మరి నా తోడ పుట్టిన తండ్రి పిల్లగాళ్ళంతా తోటి ఆటలాడుకుంటే నేను మన్ని ముఖము చూసిన నాయకు. అవ్వలేని కొడుకునైనా నేనైతున్నా. ఇక నన్ను కన్నా నా బాబు బ్రహ్మదేవుడా, నన్ను కన్నా నా బాబు బ్రహ్మదేవుడి ముఖం ఎట్టుంటుందో చూడలేదు. ఒక్కసారి నా ఎలా ఎత్తుకొని వరి కొడుక బీరయ్య అని పేరు పెట్టి విలవబాయే. ఇక నా మామయ్య బట్టి నాయకు, నా మామయ్య బట్టి నాయక, నేను చిన్ననాడు అందరికీ ఎలవాసినా, చిన్ననాడు మామయ్య బట్టి అందరికీ ఎలవాసిన నేను మరి అడవి లోపల మరి నేనున్నలాడయాక చెల్ల చంద్రవాసిని ఎండ పెట్టుకొని లలకి తలకిల్ల ఏనాడు నువ్వు మల్ల పెట్టుకున్నవాడే అక్క మంగారి కాళికాదేవి. మరి మర్రి బల్లగా మల్ల మరి దిగి వచ్చినప్పుడు చెట్టు మీద నేను కావు కూతరేసినాడు. పాలివాడు అయితే పారిపోవాలి, నా రక్త సంబంధం అయితే నా కొంగుల వలలారి. నువ్వు చెల్లె మీద పరిటాల కొంగు దాపుదే,
లేపు లేపు లేపు.
చెల్లె మీద పరిటాల కొంగు దాపుదే, అత్తవాది వారమే కాలయకు అమ్మడల్ల పొద్దుగా కాలయక కొంగులోన వద్దలాడే లాయకు. అత్తవాది వారం నాడు అమ్మడల్ల బతుకు మాకాలి నీ పరిటాల కొంగుల పడ్డనాడు నువ్వు కళ్ళ కద్దుకున్నవే లాయకు, కళ్ళ కద్దుకున్నవే నాయక, కడుపు కద్దుకున్నవే నాయకు. ఈ కొంగుల బట్టలాడు నన్ను కళ్ళ కద్దుకున్నవు, కడుపు కద్దుకున్నవే అక్కమంకాలి. చెక్కిళ్ళు నుత్తుకున్నవు, తని ముద్దులాడినవు, అంగిళ్ళు నుత్తుకొని అల్లు ముద్దులాడుకున్నవా. మరి నీ కొంగుల నేను దులికినంగా నన్ను తోలుకొని అయ్యల్ల పట్నం పోయే సమయకాలం లోపల 66 కోట్ల గాలి గణాలు, 33 కోట్ల ముద్ర గణాలు దేవాన దేవుళ్ళు మళ్ళీ కాడికి వచ్చి నీ తోటి ఏమన్నారు.
ఏమే అక్క కాలి కాలు కదావి ఇవాళ ఈ మర్రి దొరికిన పిల్లగాడు ఎవల పిల్లగాడంటే దేవతలతోటి ఆనాడు నువ్వేమన్నవే అక్క. కొంగుల పడ్డ ఈ పిల్లగాడు నా సందము, ఈ పిల్లగాన్ని పెంచికి పేరు పెద్ద చేస్తా, పేరుకు తెచ్చుకుంటానని ఆనాడు దేవతలతోటి నువ్వు ఏమంట మాట తీసుకున్నవే అక్క. మారు ఒట్టు పెట్టనల్లవు, మారు లగ్గమేడలల్లవు ఆనాడు నేను ఎరగబట్టి దేవల దేవతలతోటి లగ్గమేడలే అని షరతుగా మాట్లాడుకున్నావు.